దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు అష్పఖుల్లా ఖాన్ అమెజాన్ పై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ ద్రౌపది ముర్ముకు త్రుటిలో తప్పిన ప్రమాదం వాతావరణ శాఖ హెచ్చరిక అమెజాన్ సంస్థకు కర్నూలు జిల్లా కన్జ్యూమర్ ఫోరం నాన్ బెయిలబుల్ వారంటీ జారీ చేసింది ఓ వినియోగదారుడు అమెజాన్లో ఎనభై వేలు చెల్లించి ఐఫోన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఆర్డర్ పెట్టగా ఐక్యూ ఫోన్ డెలివరీకి అయింది కస్టమర్ కేర్కు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో బాధితుడు కన్జ్యూమర్ ఫోరంను ఆశ్రయించాడు దీంతో బాధితుడికి ఐఫోన్ డెలివరీ చేయని పక్షంలో ఎనభై వేలు ప్లస్ ఇరవై ఐదు వేలు చెల్లించాలని కన్జ్యూమర్ ఫోరం తీర్పు వెల్లడించింది కేరళ రాష్ట్రం కొచ్చిలోని ప్రమాదం స్టేడియంలో ద్రౌపది ముర్ము ల్యాండ్ అయిన హెలీప్యాడ్ కుంగటంతో ఒక పక్కకు ఒరికింది ఇక దీంతో పోలీసులు అగ్నిమాపక సిబ్బంది వెంటనే హెలికాప్టర్ను పక్కకు నెట్టారు വണ്ടി കേസമയത്ത് പറഞ്ഞോ ഹലോ അതെ പെട്ടെന്ന് ക്രമീകരിച്ചോണ്ടായിരിക്കും അതെ അതെ വീര ട്ടോർമ്മ ആ ചെറിയ താന്നു പെട്ടെന്ന് റെക്കോർഡ് കേട്ടോ വിഷു കേട്ടല്ലോ റിപ്പോർട്ട് അതിവിടെ ഇവിടുത്തെ മൂന്നിരീക്ഷണം വന്നു ശേഷം രണ്ടാമതാണ് വന്നു മൂന്നാമത് ഇവർ ഏറ്റവും അവസാന ശരിയാണ് നിരീക്ഷണം വന്നു ശരി രണ്ടാമത് വരും పేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విస్తరణ పనులు జరుగుతున్న సందర్భంగా భక్తుల దర్శనాలను ఆలయ అధికారులు నిలిపివేశారు కార్తీక మాసం తొలి రోజున వచ్చిన భక్తులకు బలవంతంగా బయటకు పంపించి వేస్తూ ఆలయానికి మూడు వైపులా తాళాలు వేశారు ఈ భీమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల దర్శనాలకు గత నెల రోజుల నుంచి భక్తులకు ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యం కోసం దేవాలయం రాజగోపురం ముందు ప్రచార రథంలోని విగ్రహాలను దర్శించుకోవాలని సూచిస్తున్నారు అలాగే ఎల్ఈడి స్క్రీన్ ద్వారా రాజను దర్శించుకోవాలని రాజన్న దర్శనాల విషయంలో భక్తులను అయోమయానికి గురి చేస్తున్నారు ఇప్పటికైనా ఆలయ అధికారులు స్పష్టమైన ప్రకటనను జారీ చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు కాగా రేపటి నుంచి రాజన్న ఆలయంలో ఏకాంతంగా పూజలు నిర్వహించనున్నారు दिखाते हैं बाद में उनको लिंग नहीं है వచ్చినాము మరి మా బంధువులంతా మేము ఆర్బోర్డ్ నుంచి ఉట్టు నుంచి కలిసి వచ్చాము ఇక్కడ మా మనమడి కేశఖండనం ఉండే అది ఇక్కడ ఆలయ విస్తరణ జరుగుతున్నది ఇక్కడ బంద్ చేస్తున్నారని తెలిసింది మాకు వార్తల వల్ల అంటే అఫీషియల్ గా రాలేదు వార్త పేపర్లలో రాలేదు దేంట్లో రాలేదు ఇట్లా వాట్సాప్ లో అవి చూసినాము ఇక్కడ వచ్చేసరికి అయితే నిన్న నిన్నటి వరకు అయితే ఉంది దర్శనము ఇవాళ కూడా ఉండొచ్చు అని చెప్పి ఒక మాట చెప్పారు అయినా డౌట్ అని చెప్పారు మరి వాళ్ళు వచ్చేసరికి పరిస్థితి ఇక్కడ ఇట్లా ఉన్నది మేము ఎక్కడికి వెళ్ళాలని సందిగ్ధంలో ఉన్నాం మరి యాత్రులకు ఒకేసారి సడన్ గా ఇట్లా బంద్ చేస్తే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది కదా మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు అందరూ మరి ఈ విస్తరణ ఆలయ విస్తరణ అంటున్నారు మళ్ళీ దీంట్లో అది ఒక దీంట్లో కూడా దాంట్లో విషయం కూడా వెల్లడించు మరి దర్గా తీసేస్తున్నారు అది అనేది మరి ఎంతవరకు అది క్లారిటీ అనేది మాకు తెలియలేదు అది కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మొత్తం డిక్లేర్ చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రజల తరపున మరి అలాగే ఈ ఇబ్బందిని నివారించడానికి మరి ఇప్పుడు భీమేశ్వర ఆలయంకి షిఫ్ట్ చేస్తున్నారని తెలిసింది ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం గానీ ఇది ఎన్ని రోజుల వరకు పని నడుస్తుంది మరి యాత్రికులకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ పనిని తొందరగా పూర్తి చేసి ఇబ్బందులను నివారించాలని యాత్రికులకు కొంచెం దర్శనం మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం దర్శనం చేపించుకొని పోవాలి కార్తీక మాసం స్టార్టింగ్ ఇక్కడికి వస్తేనే మాకు మంచిగా అనిపిస్తుంది అని వచ్చినాం ఇగో ఇప్పుడు మా మా ఇగో మా అన్నయ్య కూర్చున్నాడు చాత కావట్లేదు ఇప్పుడు స్పెషల్ దర్శనం ఎలాగో లేదు నార్మల్ చేపించుకుందామని అది కూడా లేదు కేవలం ఇరవై ఏడు సంవత్సరాల వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశభక్తుడు అమరవీరుడు స్వాతంత్ర సమర యోధుడు అశ్పక్ల్లా ఖాన్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా మాతృభూమి విముక్తి కోసం ప్రాణాలను తృణప్రాయంగా భావించి బ్రిటిష్ వలస పాలకులపై విప్లవ శంఖారావం పూరించిన అష్పకుల్లా ఖాన్ పంతొమ్మిది వందలు అక్టోబర్ ఇరవై ఉత్తరప్రదేశ్ రాష్ట్రం షాజహాన్పూర్ లోని సంపన్న జమీందారి కుటుంబంలో జన్మించారు తల్లిదండ్రులు మజహరునిస్సా బేగం షఫీకుల్లా ఖాన్ చిన్ననాటి నుంచే మంచి చదువరి అయిన తల్లి నుంచి సాహిత్యాభిలాష పెంచుకున్న అష్పాఖుల్లా ఖాన్ ఉర్దూ కవిగా రూపొందారు ఉన్నత పాఠశాలలోని ఎనిమిదవ తరగతి విద్యార్థిగా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన పరాయి పాలకుల పట్ల గల చేశారు విప్లవోద్యమం పట్ల ఆకర్షితులై ఆయన హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రసాద్ బిస్మిల్ పరిచయం చేసుకుని పరితపించారు ఆర్య సమాజానికి చెందిన బిస్మిల్ తొరిత విప్లవ సంఘంలో అష్పక్ కు సభ్యత్వం ఇవ్వటానికి సంశయించారు అష్పక్ పట్టుదల విప్లవోద్యమం పట్ల గత నిబద్ధత వలన now. బిస్మిల్ నేతృత్వంలోని జరిగిన పలు యాక్షన్లలో అష్ఫక్ చురుగ్గా పాల్గొన్నారు విప్లవ సంఘానికి ఆయుధాల సమీకరణకు ధనం అవసరం కాగా ప్రభుత్వ ఖజానాను తెస్తున్న రైలు నుంచి ధనాన్ని కొల్లగొట్టేందుకు బిస్మిల్ పథకం రూపొందించారు ఈ పథకం పట్ల అష్ఫక్ తొలుత అయిష్టత వ్యక్తం చేస్తూ ప్రభుత్వ ఖజానాను అపహరిస్తే ఆంగ్ల ప్రభుత్వం సర్వశక్తులతో విప్లవోద్యమం మీద విరుచుకు పడగలదని బాల్య వ్యవస్థలో నన్ను విప్లవోద్యమం కోలుకునేంత దెబ్బ తినగలదని అష్ఫక్ హెచ్చరించారు చివరకు ప్రజాస్వామిక సిద్దాంతం పట్ల గౌరవం కల ఆయన సహచరుల మెజార్టీ నిర్ణయానికి సమ్మతి తెలిపారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన కాకూరి గ్రామం మీదుగా వెళ్లే రైలులో తరలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వ ఖజానాను కైవసం చేసుకునేందుకు రూపొందించిన పథకాన్ని విజయవంతం చేయడంలో అష్పక్ ప్రధాన పాత్ర నిర్వహించారు ఆ సంఘటనతో ఒక్కసారిగా కంగుతున్న బ్రిటిష్ ప్రభుత్వం విప్లవకారుల మీద విరుచుకుపడింది హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ సభ్యుల అరెస్టులను సాగించింది అశ్పక్ల్లో ఏడాది పాటు అజ్ఞాత జీవితం గడిపి చెందిన మిత్ర ద్రోహి కారణంగా ఢిల్లీలో అరెస్ట్ అయ్యారు ఈ కాకోరి రైలు సంఘటన విచారణ సమయంలో నాయకుడు రాంప్రసాద్ బిస్మిల్ ను శిక్షణ నుంచి తప్పించుకునేందుకు ఆయన శతవిధాల ప్రయత్నించారు కాకోరి రైలు సంఘటనకు పూర్తి బాధ్యత తనదంటూ న్యాయవాది సలహాకు భిన్నంగా ప్రివీ కౌన్సిల్ రాతపూర్వకంగా తెలిపారు ఆంగ్ల న్యాయస్థానం ఆయన అశ్ఫక్ కు ఆయన సహచరుడు మరో ముగ్గురికి ఉరిశిక్షను విధిస్తూ తీర్పు ప్రకటించింది ఆ ఉరిశిక్ష అమలు కోసం ఎదురుచూస్తున్న జైల్లో గడిపిన ఆయన నా మాతృభూమి సర్వదా భోగభాగ్యాలతో విలసిల్లాలి నాదే ముంది నేను ఉండొచ్చి ఉండకపోవచ్చు అంటూ ఆకాంక్ష వ్యక్తం చేశారు చివరకు పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన ఉత్తరప్రదేశ్లోని పైజాబాద్ జైల్లో ఉరిశిక్షను ఆనందంగా ఆహ్వానించిన అశ్పక్ల్లా ఖాన్ చిరస్మరణీయులయ్యారు ఆ అమరవీరుని స్మృతిలో ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో జ్ మండల్ నాయకులు ఎమ్డి మునీర్ సిఐటియు నాయకులు శివవర్మ ప్రభాకర్ మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు హుస్నాబాద్ లో గోమాత పత్తి మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రాన్ని మంత్రులు పొన్నం ప్రభాకర్ ప్రారంభోత్సవం చేశారు కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా కలెక్టర్ హేమావతి జిల్లా అధికారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాటన్ కార్పొరేషన్ పన్నెండు రాష్టాలు టపాస్ కిసాన్ మొబైల్ యాప్ కింద ఆన్లైన్ ద్వారా ఎక్కడ జిన్నింగ్ మిల్లు ఉంటే అక్కడ పత్తి కొనుగోలు కేంద్రాన్ని సూచిస్తుందని దాని ద్వారా మనకు తేదీలు స్లాట్ ఇస్తారని తెలిపారు తెలంగాణలో మొట్టమొదటిసారిగా హుస్నాబాద్ లో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగిందని ఆయన తెలిపారు చెప్పారు రాష్ట్రంలో అకాల వర్షాల కారణంగా ఈసారి పత్తి దిగుబడి తక్కువగా ఉందని తెలిపారు ప్రతి క్వింటాల్కు 8100 రూపాయలు ధర ఉంటుందని తెలిపారు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పక్షాన పత్తి కొనుగోలు కేంద్రాన్ని నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు మార్కెట్ చైర్మన్ గారు లైబ్రేరియరియ మితా అందరం కలిసి ప్రారంభించినాం ఈ రోజు కాటన్ కార్పొరేషన్ పన్నెండు రాష్ట్రాల్లో మొబైల్ యాప్ ద్వారా కిసాన్ కపాస్ కపాస్ కిసాన్ కింద ఆన్లైన్ బుకింగ్ చేసుకొని ఆ ఆన్లైన్ ఓటీపీ తోటి ఏ జిన్ని మిల్లుకు వస్తే ఆ జిన్ని మిల్లుకు పోయి పత్తి అమ్ముకునే సౌకర్యాన్ని కలుగజేస్తా ఉంది ఇది మొదటి దశలో పన్నెండు రాష్ట్రాల్లో ప్రారంభమవుతా ఉంది ఈరోజు తెలంగాణలో మొట్టమొదటి మిల్లుగా ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ యొక్క కపాస్ కిసాన్ పథకాన్ని నిన్ననే మొబైల్ యాప్ ద్వారా రైతు యొక్క లోడ్ చేసి ఈరోజు అతని ఓటీపీ ద్వారా మొట్టమొదటి కొనుగోలు చేయడం జరుగుతోంది ఎనిమిది వేల ఒక వంద ఎంఎస్పి రేట్ ఉంది కొంత వర్షాల వల్ల దిగుబడి వచ్చిన రైతులకు దాదాపు ట్వంటీ నైన్ ట్యాప్లెట్ ఉండాలి పన్నెండు శాతం తేమ లోపల ఉండే విధంగా పత్తికి సంబంధించి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ద్వారా ఈ యొక్క పర్యవేక్షణ జరుగుతోంది జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క చొరవ తీసుకొని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోళ్ల ప్రక్రియ ప్రారంభమైంది ఈ పత్తి కొనుగోళ్ల ద్వారా రైతాంగం ఎక్కడ కూడా మధ్య దళారికి అమ్ముకోకుండా నేరుగా కపాస్ కిసాన్ యాప్ ద్వారా మీ పత్తి అమ్మకానికి సంబంధించి తేదీని అదేవిధంగా స్లాట్ బుక్ చేసుకొని మీ పత్తిని రాజామార్గం అమ్ముకోండి నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల లోపల మీ పేమెంట్ అయిపోతుంది ఎక్కడ కూడా ఇబ్బంది లేదనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా వరి ధాన్యానికి సంబంధించి ఇప్పుడు మార్కెట్ యార్డ్లో లో కూడా కొనుగోలు ప్రారంభం చేస్తా ఉన్నాం మొక్కజొన్న మొక్కజొన్న వరికి స్టార్ట్ అయింది ఆల్రెడీ మొక్కజొన్న కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం మొక్కజొన్న గాని వరి గాని పత్తి గాని అన్ని కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి ఆలస్యం చేయకుండా రైతులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లు ఆదేశించింది దానిలో భాగంగా ఈ ఉస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్ని ఈ రోజు నుంచి ఈ రెండు మూడు రోజుల్లో మొత్తంగా వరి ధాన్యానికి మొక్కజొన్నకు పత్తికి సంబంధించినటువంటి అన్ని కొనుగోలు కేంద్రాలు ఆయా రైతులకు సంబంధించి ఉపయోగంలోకి వస్తాయి ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోండి మద్యదరాలకు అమ్ముకోకండి అదేవిధంగా సన్నవర్లకు సంబంధించి పోయిన సీజన్ యొక్క పేమెంట్ రాలేదు వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది ఎంత తొందరగా వాటిని క్లియర్ చేయాలని ఇప్పుడు మాత్రం అమ్ముకున్న నలభై ఎనిమిది గంటల్లో సన్నవర్ల బోనస్ తో పాటుగా ఆ ధాన్యం పైసలు కూడా వేసేటువంటి ప్రక్రియ ఆలస్యం చేయకుండా ఒకేసారి అమౌంట్ జమ కాకుండా వెంట వెంటనే సన్నవార్ల కూడా పేమెంట్ వేయడం జరుగుతుంది ఇంకా రైతాంగానికి సంబంధించి నిన్ననే జిల్లా కలెక్టర్ గారు అక్కన్నపేటలో సన్ఫ్లవర్ సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేసినారు ఆయిల్ ఫామ్ కు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమం జరుగుతుంది ఇక్కడనే నంగనూరు మండలంలో ఒక ఆయిల్ ఫెడ్ ఫ్యాక్టరీ వస్తుంది పాటుగా పప్పు దినుసులకు సంబంధించి ఇటీవలనే ప్రధానమంత్రి గారు పప్పు దినుసులు ప్రోత్సాహకమైనటువంటి దాని గురించి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు అంటే పంటల హార్టికల్చర్ సెరికల్చర్ ఈ విధంగా అనేక రకాలకు సంబంధించినటువంటి ప్రచారం జరిగే సందర్భంలో రైతులు కూడా వాణిజ్య పంటల వైపు మారుతున్న కాలానికి అనుగుణంగా వివిధ పంటలను ఒక పది ఎకరాలుంటే ఈ రెండు మూడు రకాల పంటలను వేసుకొని ఒకటి నష్టం వచ్చినా ఇంకోటి నష్టం రాకుండా ఆర్థికంగా ఉండే విధంగా చేయాలని కోరుతా ఉన్నాం ముఖ్యంగా ఈ ప్రాంత రైతులందరూ కూడా పామాయిల్కి సంబంధించి ఐదు ఎకరాల పైన రైతులందరికీ అవగాహన సదస్సు ఏర్పాటు చేసినాం తప్పకుండా ఫ్యాక్టరీ కూడా తొందరలో ఒక నెల రోజుల్లో ఎప్పుడో ప్రారంభం ఇప్పుడుగా ట్రాన్ ఉత్పత్తి స్టార్ట్ అవుతా ఉంది దానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభోత్సవం కూడా లాంఛనంగా ఉంటుంది సో ఆయిల్ ఫామ్ కానీ హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ ఇతర వరి పంటతో పాటుగా మొక్కజొన్న సన్ఫ్లవర్ ఈ విధంగా అన్ని రకాల పంటలకు సంబంధించి ఉస్నాబాద్ ఏరియా ఈ నియోజకవర్గం అంతా కూడా కేంద్రంగా ఉండాలని అందుకు అన్ని విధాల రైతులకు అవగాహన కలగడానికి వ్యవసాయ సదస్సును ఏర్పాటు చేసినాం ఎవరైనా వెళ్తామంటే ఈ ఆయిల్ ఫామ్ పంటలు చూడడానికి కమ్మం పంపదలుచుకున్నాం అంతేగాక ఇంకా ఏదైనా హార్టికల్చర్ ట్రైనింగ్ కావాలన్నా సెరికల్చర్ ట్రైనింగ్ కావాలన్నా కూడా ప్రత్యేకమైన తరగతులను ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పించే కార్యక్రమం కూడా ఔత్సాహిక రైతులను సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి రైతులు ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని సహకారాలను పొంది ఈ ప్రాంత రైతాంగం రాబోయే కాలానికి ఇంకా గౌరవేలు ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నీటి యొక్క అంశం కూడా చాలా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతారు జగిత్యాల జిల్లాతో పాటు నిజామాబాద్ మంచిర్యాల ఆదిలాబాద్ తెరమల్ జిల్లాలో చోరీలకు పాల్పడిన అంతరాష్ట దొంగల ముఠాను జగిత్యాల రూరల్ పోలీసులు పట్టుకున్నారు గత కొంతకాలంగా ముసుగులు వేసుకుని తాళాలు వేసి ఉన్న ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడ్డ ఈ ముఠా మహారాష్టకు చెందిన వారిగా గుర్తించారు నలుగురు ముఠా ఒకరు మైనర్ ఉన్నాడు నిందితులను రిమాండ్కు తరలించారు నుంచి ఐదు గ్రాముల బంగారం పంతొమ్మిది నగదు ఒక కారు సెల్ఫోన్ ను స్వాధీనం చేసుకున్నట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ మీడియాకు తెలిపారు

రాహుల్ సాయినాథ్ వీళ్ళిద్దరూ మహారాష్ట్ర చెందిన వాళ్ళు గోతనం అసలు మెయిన్ యాక్టివిటీ ఎవరైతే ఉన్నారో ముండెని అనే వ్యక్తి అవుట్స్టాండింగ్లో ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి కొంత సొత్తు ఆ బంగారం నగలు కొన్ని ఆ పువర్తనం జరిగిన సంఘటనకు సంబంధించిన నగలు రికవరీ చేయడం జరిగింది మిగతా ఇంపార్టెంట్ నిందితుడు కానీ చెప్తే మన మిగతా సొత్తు కూడా మనకు రికవరీ జరుగుతుంది వీళ్ళు ఇతరవేసంలో మన నిమల జగిత్యంతో పాటు వెప్పటి సంబంధించిన కోట్లకు సంబంధించిన దొంగ మరియు గోదానికి సంబంధించిన దొంగ ఒప్పుకోవడం జరిగింది తర్వాత లక్ష కోట్లకు సంబంధించిన ఒప్పుకోవడం జరిగింది గతంలో వీళ్ళు అలవాటుగా దొంగదనాలు చేస్తున్నారు గతంలో కూడా వీళ్ళ నేర చరిత్ర ఉంది మహారాష్ట్ర వివిధ ప్రదేశాలు దాదాపు ఒక పది రోజులు వ్యక్తిగా కృషి చేసి ఈ దొంగలను అరెస్ట్ చేయడంలో మన పట్టుకోవడంలో ప్రతిభగాన వచ్చిన అంత ఎక్తి బీజేపీ కార్యకర్తల వైపు వేలు చూపించిన వేలు తీసేస్తాం కబర్దార్ అని మాజీ ఎంపీ సీతారాం నాయక్ హెచ్చరించారు బీసీ రోజు సత్తుపల్లిలో బీజేపీ కాంగ్రెస్ కార్యకర్త ఘర్షణలో పోలీసులు బీజేపీ నాయకులపై కేసులు వేయడం దారుణమన్నారు బీజేపీ జిల్లాలో బలపడుతుందని వాళ్లు భావించుకొని బీజేపీ నాయకులపై దాడి చేశారన్నారు బీజేపీ కార్యకర్త దెబ్బలు తగిలిన వ్యక్తిపై మినహా మిగిలిన వారందరిపై కేసు నమోదు చేశారన్నారు పోలీస్ కమిషనర్ సునీల్ దత్ కు మంచి పేరుందని దాన్ని నిలబెట్టుకోవాలని సూచించారు కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల అంత చిత్తశుద్ది ఉంటే బీసీలకు మంత్రి పదవి ఇవ్వాలని దానికోసం పొంగిలెట్టి శ్రీనివాసరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వంటి వారు తమ మంత్రి పదవులను వాడుకోవాలని అన్నారు క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర పార్టీకి సిపి గారికి ఒక నివేదిక ఇవ్వాలని అన్నారు ఇక్కడికి మా పార్టీ పదాధికారులు చాలా మంది ఖమ్మం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ మేము వెళ్ళడం జరిగింది మేము ఏదైతే ఊహించామో ఏదైతే అనుకున్నామో ఆ పిల్ల అతని ఇంటికి వెళ్ళాం రాజేష్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం బాణుత్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఆయన ఒక గిరిజన బిడ్డ అతను మేము పోయేవరకు లేచే పరిస్థితుల్లో లేరు బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని ఆ ఇల్లతో కొద్దిగా పని ఇచ్చేస్తాం తీవ్ర అల్పపీడనం కారణంగా అనంతపురం కర్నూలు కడప చిత్తూరు కృష్ణ గుంటూరు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు వాతావరణ శాఖ ఫ్లాష్ ఫ్లాడ్ అలర్ట్ జారీ చేసింది ఈ జిల్లాలో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని హెచ్చరించింది అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది మరొకసారి దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు అశ్ఫక్లా ఖాన్ అమెజాన్ పై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ ద్రౌపది ముర్ముకు త్రుటిలో తప్పిన ప్రమాదం హెచ్చరిక